Telugu vlogs అండి. సో నేనైతే కొండ గంగమ్మ గుడికి వచ్చాను. మీరు లైవ్ చూపించమన్నారు కదా, సో మీకోసం ఇప్పుడు లైవ్ చేస్తున్నాను, చూపిస్తాను చూడండి. సో ఎంట్రన్స్ నుండి చూపిస్తాను. అందరు దర్శనం చేసుకోండి కొండగంగమ్మని. So here we go. First కొండ గంగమ్మ. సో ఇదంతా వ్యూ. సో మీకు దేవతను కూడా చూపిస్తాను. ఒక నిమిషం చూపిస్తాను. సో అదంతా గుడి లోపల అండి. అండ్ గుడి ముందర స్టెప్స్ అవన్నీ చూపిస్తాను అండి. ఎస్, మా గంగమ్మ గుడి, కొండ గంగమ్మ గుడి. సో వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేసేసేయండి. సో ఎన్ని లైక్స్ వచ్చాయి ఈ వీడియోకి నేను చూడాలి, చెక్ చేస్తాను. సో అక్కడ గుండు చేపించుకొని గుండు చేపించేసుకుంటారు. అండ్ సో ఇదే అనమాట మా కొండగంగమ్మ టెంపుల్. సో మా పిల్లలు ఎక్కడికి వచ్చిందో మట్టిలో ఆడుకుంటున్నారు. చూపిస్తా. ఓకే, ఆడుకో ఆడుకో. So this is view. గండి ఏరిపోతుంది కదా, అదంతా అక్కడ వెళ్తుంది. సో నేను అప్పుడు గుండు చేపించుకున్నాను కదా, సో ఆ ప్లేస్లోనే అనమాట గుండు చేపించుకునేది. సో వండుకొని తినేవాళ్ళు, డిన్నర్ అది లంచ్ ఇక్కడే ప్రిపేర్ చేసుకొని తినేవాళ్ళు కూడా ముక్కు ఉంటుంది కదా, ఇక్కడ వండుకొని తింటాం అనేసి వాళ్ళందరూ ఇక్కడే వండుకుంటారంట. వండుకుంటూ తినేస్తారనమాట. ఇక్కడే పళ్ళెం అది వేసుకుంటారు, బెల్లం అన్నం వండుతారు కదా, అదంతా ఇక్కడే బాణం పట్టుకొని చేసుకుని ఎక్కడంటే అక్కడ చేసుకోవచ్చు. సో కొత్తగా నా ఛానల్ ఎవరు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి. సో ప్రతి ఒక్కరు నా లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి మర్చిపోకుండా. సో ఇదంతా వ్యూ అండి, కొండగంగమ్మ దగ్గర ఉండేదంతా బాగా కనిపిస్తుంది అనమాట.
సో ఇంకా అట్లా వెళ్తే ఇంకా కడప రూట్ మొత్తం నంది మండలం, అక్కడ కనిపించేదంతా నంది మండలం. ఇంకా వెళ్తే రూట్ అంతా అదే కడప రూట్ అంతా. సో కడప రూట్ మొత్తం. సో వ్యూ అయితే సూపర్గా ఉంది కదండి. ఇంకా మార్నింగ్ వచ్చింటే ఎర్లీ మార్నింగ్, ఇప్పుడు కూడా మంచు ఎట్టుందో చూడండి. టైం ఆల్మోస్ట్ 12 అవుతుంది, అయినా కూడా మంచు ఇంకా ఎంత ఉందనో. కొండపై నుండి చూస్తే ఫుల్గా మంచు మంచు కొండలో మేము. సో నచ్చిందా? మా వాళ్ళు చూడండి మట్టిలో ఆడుకోవడం. లేనా వెళ్దాం, గెటప్ గెటప్ గెటప్. సరే అయితే బాయ్ గిరి, బాయ్ గిరిధర్, బాయ్.
అక్కడ మా ఆయన చూడండి రేణికాయలకు వస్తున్నాడు. ఉన్నాయా దొరపంలో? సో రేణికాయలు ఉన్నాయన్నమాట, ఫుల్గా కాయలు బాగానే ఉన్నాయి. సో ఇదంతా వ్యూ అండి. కిందికి ఇంకా నడుచుకుంటా ఇంకా స్టెప్స్ దిగాలి. సో నేను ఇదంతా ఒక లాంగ్ వీడియో పెడతాను నేను, ఎలా దర్శనం చేసుకున్నాం అదంతా అమ్మవారిది అదంతా. సో స్టే ట్యూన్డ్. మా పిల్లలు చూడండి ఇంక వెళ్తున్నారు కిందికి. సో this is live అండి. సో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే please like, share and subscribe to my channel. ఓకేనా, బాయ్.
మేము ఎక్కలేమా మీరు అక్కుంటే.